గోవింద గోవింద అని కొలువవో మనసా.
ఓం నమో వెంకటేశాయ. తెనాలి శాసనసభ్యులు మరియు మంత్రివర్యులు శ్రీ నాదెండ్ల మనోహర్ గారి పర్యవేక్షణలో ద్వితీయ తిరుపతిగా భాసిల్లుతున్న గుంటూరు జిల్లా తెనాలి పట్టణం వైకుంఠపురంలో వేంచేసి ఉన్న శ్రీ లక్ష్మీ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం నందు 10-1-2025న అనగా శుక్రవారం ముక్కోటి ఏకాదశి పర్వదినం సందర్భంగా తెల్లవారుజామున 4:30 నుంచి శ్రీవారి ఉత్తర ద్వార దర్శనం నిర్వహించబడును. కావున యావన్ మంది భక్తులు శ్రీ స్వామి అమ్మవార్లను ఉత్తర ద్వారంలో దర్శించుకుని తీర్థ ప్రసాదములు స్వీకరించి శ్రీ స్వామి అమ్మవార్ల కృపకు పాత్రులు కావలసిందిగా కోరటమైనది. ఇట్లు శ్రీ స్వామివారి సేవలో వి అనుపమ, సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి మరియు ధర్మకర్తల మండలి చైర్మన్ సభ్యులు.